తాజాగా వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక ఆసక్తికరమైన ప్రకటన చేశారు. తన పార్టీ నేతలతో సమావేశంలో మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపై గట్టి ప్రతిస్పందన ఇవ్వాలని నిర్ణయించారు. టీడీపీకి చురకలు అంటిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ విమర్శలు గుప్పించిన జగన్ ఇప్పుడు అదే స్టైల్లో గట్టిగా సమాధానం ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. రెడ్ బుక్ కు పోటీగా రెడ్ యాప్ పేరుతో ఓ డిజిటల్ ఆయుధాన్ని తీసుకురాబోతున్నట్టు తెలిపారు. ఈ యాప్ ద్వారా అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం వల్ల అన్యాయం జరిగిందని భావించే ప్రజలు ఫిర్యాదులు నమోదు చేయవచ్చు. ఈ యాప్ లో మూడు ముఖ్యమైన విభాగాలు ఉంటాయని తెలిపారు. బాధితుడి వివరాలు, ఇబ్బంది పెట్టిన అధికారిని గాని రాజకీయ నాయకుడిని గాని సూచించడం, దానికి తగిన ఆధారాలు జత చేయడం. ఇలా సబ్మిట్ చేసిన వెంటనే ఆ ఫిర్యాదు వైఎస్ఆర్సీపీ డిజిటల్ లైబ్రరీలోకి చేరుతుంది. అక్కడ ఫిర్యాదుదారుడి వివరాలు, ఇబ్బంది పెట్టిన వ్యక్తి పేరు, చర్యల కోసం అవసరమైన ఆధారాలతో సహా అన్ని నమోదవుతాయి. ఈ లైబ్రరీని జగన్ ఇప్పుడే ఓపెన్ చేయబోరు. కానీ ఒకసారి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే తానే స్వయంగా ఈ లైబ్రరీ తలుపులు తెరుస్తానని ప్రకటించారు. అప్పుడే అన్యాయం చేసిన వారెవరు, ఎవరెవరు అధికారాన్ని దుర్వినియోగం చేశారో ఒక్కొక్కరిని చట్టం ముందు నిలబెడతామని హెచ్చరించారు. ఈ యాప్ లో వచ్చిన ప్రతి ఫిర్యాదును ఓ న్యాయపూర్వక ఆధారంగా పరిశీలించి దోషులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. చేసిన తప్పు వారికి సినిమా చూపించడం ఖాయం అంటూ సినిమా డైలాగులు వాడుతూ తన దూకుడు చూపించారు జగన్. ఇది ఒక సాధారణ యాప్ మాత్రమే కాదు, ప్రజలకు జరిగిన ప్రతి అన్యాయాన్ని డాక్యుమెంట్ చేసే డిజిటల్ గ్రంథంగా మారనుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన పనులన్నీ రేపటి ఫలితాలను ఎలా ఇస్తాయో ఈ యాప్ ద్వారా తేలుతుందనేది జగన్ అభిప్రాయం. ఏదైతే విత్తారో అదే పండుతుంది అంటూ టీడీపీకి హెచ్చరికలు జారీ చేశారు. తాము కావాలని ఎవరి మీద ప్రతీకారం తీసుకోబోమని, కానీ అన్యాయానికి మాత్రం ప్రతీకారం ఖాయమని స్పష్టం చేశారు. వైసీపీ రెడ్ యాప్ ఎప్పుడు లాంచ్ అవుతుందనేది ఇంకా చెప్పలేదు, కానీ అతి త్వరలో అంటూ జగన్ హింటిచ్చారు. మొత్తానికి టీడీపీకి రెడ్ బుక్ ఉంటే వైసీపీకి రెడ్ యాప్ సిద్ధమవుతుంది. ఇది ప్రజల గళానికి డిజిటల్ రూపం ఇచ్చే ఈ అడుగుతో జగన్ మరో రాజకీయ ప్రయోగానికి తెరదీశారని చెప్పవచ్చు.